రాజకీయాలలో ప్రత్యర్థి పార్టీల మధ్య ఆధిపత్య పోరు, అలజడులు, మాటలు తూటాలు, దాడులు ప్రతిదాడులు, ఆరోపణలు ప్రత్యారోపణలు, సవాళ్ళు ప్రతి సవాళ్ళు, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ మన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కు ముందు కేవలం అధికారం కోసం మాత్రమే కూటమిగా కట్టినటువంటి మూడు పార్టీలైనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మధ్య ఈ పదహారు నెలల కాలంలో అనేక సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనల మూలంగా పార్టీ అధినేతలు ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఇది కూడా సర్వసాధారణం అనుకోవచ్చు. ఎందుకంటే మూడు విభిన్నమైనటువంటి పార్టీలు ఖచ్చితంగా భేదాభిప్రాయాలు ఎక్కడో ఒక చోట వస్తాయి. దాన్ని కూడా మనం పెద్దగా లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ కూటమిలో ముఖ్యమైనటువంటి పార్టీగా ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీలోని ప్రజాప్రతినిధుల మధ్య, వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణలు, ఆరోపణలు ఇవన్నీ చూసినప్పుడు అసలు తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్నడూ ఎదుర్కోనటువంటి అనుభవాలు, గతంలో ఎన్నడూ చూడనటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఈ పదహారు నెలల కాలంలో చూస్తుందేమో అని చెప్పడానికి అతిశయోక్తిగా కూడా లేదు. ఎందుకంటే గతంలో ఇలాంటి అనుభవం లేదు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు చూసుకున్నప్పుడు నెల్లూరులో రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ విషయంలో హోంమంత్రి గారు ఇరక్కపోవడమే కాకుండా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాశం సునీల్ కుమార్ ఏ విధంగా ఇరక్కపోయినారో అది కొన్ని రోజుల పాటు సమాజంలో కొంత ఆలోచించేదగ్గ, అంటే తెలుగుదేశం ఇలాంటిది చేస్తుందా అని ఆలోచించే విధంగా ఆ సమస్య ఆ రోజు ఉత్పన్నం కావడం జరిగింది. ఆ సమస్య కొంత మరుగున పడిపోయిన తర్వాత కొద్ది రోజులకే మళ్ళీ అసెంబ్లీలో బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా తీవ్ర స్థాయికి పోయినాయి. ముఖ్యంగా బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన మధ్య చిచ్చు పెట్టి పెద్ద అగాధం ఏర్పడే వరకు పోయేసరికి సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఒక మెట్టు తగ్గి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి పోయి సర్ది చెప్పుకొని సంజాయిషి ఇచ్చుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడినాయి. ఆ తర్వాత లిక్కర్ కేసుకు సంబంధించి కల్తీ లిక్కరు తయారు చేస్తున్నటువంటి ఫ్యాక్టరీని తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులు నెలకొల్పినారు అనేటువంటి విషయం బయటకు వచ్చిన తర్వాత ఎంత కవర్ చేసుకోవాలని తెలుగుదేశం వైపు నుంచి, కూటమి వైపు నుంచి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వైపు నుంచి, చంద్రబాబు నాయుడు గారిని మోస్తున్న మీడియా పత్రికలు ఎంత ప్రయత్నం చేసినా సమాజం నిజమేంటో తెలుసుకున్నది. ఎందుకంటే అది చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు, చాలా ఎక్కువ మొత్తంలో చేసినటువంటి తప్పు.
ఆ జరిగిన తర్వాత దానిని కింద మీద పడి ప్రత్యర్థులను కూడా దాంట్లోకి లాగాలని ప్రయత్నం చేసిన పరువు అయితే పోయింది. అది సద్దు మనగక ముందే అటువైపు తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి యొక్క అలజడి చూసినప్పుడు అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఒక ఏఎస్పిని పట్టుకొని ఏకవచనంతో రారా పోరా అనకండడమే కాకుండా నా దగ్గర కూడా గన్ను ఉంది అనేటువంటి మాట అనడం నిజంగా ప్రజాస్వామ్యవాదులు కానీ సొంత పార్టీ నేతలు కూడా హర్షించలేనటువంటి, సమర్థించలేనటువంటి ఒక సంఘటనగా అది జరిగింది. దాని మీద జరుగుతూనే ఉంది. ఈ సంఘటన ఉండంగానే హోంశాఖకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు తనకు అధికారం లేనప్పటికీ, తనకు సంబంధం లేనప్పటికీ ఒక శాఖకు సంబంధించిన అంశం మీద ఒక డిఎస్పిని విచారణ కోరుతూ ఆదేశాలు ఇవ్వడం, అది మళ్ళీ రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టే విధంగా జరగడం, ముఖ్యంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు పవన్ కళ్యాణ్ మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడడానికి కారణం కావడం, దాని మీద మళ్ళీ కొంతమంది జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కొందరు కప్పిపుచ్చే ప్రయత్నం చేసినా కొందరు మాట్లాడడంలో తప్పేముంది అనే విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఎనుకేసుకొని రావడం ఈ సంఘటనలు చూస్తున్నాం. అది కాక ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన, అంటే ఈరోజు అంటే ఈరోజు కాదు, ఒక గత రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి సంఘటన, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విజయవాడ ఎంపీ కేశినేని నాని మీద చేసినటువంటి ఆరోపణలు ఇంకా తెలుగుదేశం సరిదిద్దుకోలేనటువంటి ఒక అంశంగా మనం చూడవచ్చు. ఎందుకంటే అలాంటి ఇలాంటి ఆరోపణలు కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు నాకు ఎమ్మెల్యే టికెట్ రావడానికి సహకరించినటువంటి కేశినేని చిన్ని గారు నా దగ్గర నుంచి ఐదు కోట్ల డబ్బులు తీసుకున్నారు. అది ఎప్పుడు ఎలా అన్నటువంటి విషయాన్ని ఆధారాలతో సహా ట్రాన్సాక్షన్ యొక్క స్టేట్మెంట్ కూడా బయట పెట్టడం జరిగింది. అది కాక కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ అంశం బయట పెట్టిన తర్వాత ఏబిఎన్ ఛానల్లో లైవ్లో కూర్చొని ఆ డిబేట్లో పాల్గొని ఆయన చెప్పినటువంటి విషయాలు చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం చేయగలిగేది ఏమీ లేదు, చేతులు ఎత్తేయడం తప్పక అనేది కూడా అర్థమైంది. ఎందుకంటే కొలికపూడి శ్రీనివాసరావు గారు బహుశా ప్రత్యర్థి పార్టీ వ్యక్తుల మీద కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసే అవకాశం కూడా లేదు. కేశినేని చిన్ని మీద చేసిన ఆరోపణలు బయటకు మనందరం చూస్తున్నది. కేశినేని ఫ్యామిలీ ఒక పెద్ద ఫ్యామిలీ, ఏయో పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు, డబ్బు అంటే వాళ్ళకి లెక్కలేదు, ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు, ముఖ్యంగా రాజకీయాలు అనేటువంటి ఒక ఇదైతే ఉంది. కానీ కొలికపూడి గారు చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత నిజంగా నాకైతే మర్చిపోయింది. వ్యాపారం లేదు, ఒక్క రూపాయి లేదు కేశినేని చిన్ని దగ్గర, అంతా బూటకమే, అంతా మోసమే, అంతా ప్రభుత్వాన్ని తప్పు పడు తప్పు చేస్తూ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా అనేక రకాలైన కుట్రలు చేయడం వల్లే ఆ యొక్క వ్యాపారాలు చూపించుకుంటున్నారు తప్పక నికార్సుగా ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతూ నిజాయితీగా చేస్తున్న ఒక వ్యాపారం పేరు చెప్పమను చెప్పలేరు. కారణం ఏంటంటే తెలంగాణలోని ఈ యొక్క కూకట్పల్లిలో ప్రగతి నగర్లో ప్రభుత్వ సొమ్ము అంటే ప్రభుత్వ ఆస్తిని కాజేసి ఒక నూట యాభై కోట్ల రూపాయలు కొల్లగొట్టడం జరిగింది రియల్ ఎస్టేట్ పేరుతో. అదేవిధంగా ఆయన చేస్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆరోపణ ఈ యొక్క కేశినేని చిన్ని పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నాడు, మన రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రంలో కూడా అది అనేటువంటి విషయాన్ని బయటపెట్టిన తర్వాత నిజంగా తెలుగుదేశం మూలంగా చేయగలిగేది కూడా ఏమీ లేదు. పక్క వ్యక్తులు ఏదైనా ఆరోపణలు చేస్తే సర్దిద్దుకోవచ్చు, ఏదో రాజకీయంగా ప్రత్యర్థులు కాబట్టి చేస్తున్నారని. సొంత ఎమ్మెల్యే, దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అన్ని ఆధారాలతో చెప్పిన తర్వాత కూడా ఇది నిజం కాదని చెప్పినంత మాత్రాన సమాజం నమ్మకుండా పోయేటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ ఇంకా చాలా ఆరోపణలు చేసిండు. ముఖ్యంగా తన కాన్స్టిట్యున్సీలో తనకు సంబంధించి తన సంబంధం లేకుండా తెలుగుదేశానికి సంబంధించిన అనేక నామినేటెడ్ పోస్టులు, పార్టీ పదవులు, అదేవిధంగా మద్యం, ఇసుక, గంజాయి, పేకాట ఒకటనే కాదు మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లు వాళ్ళకి సంబంధించిన మనుషులు దోషేస్తున్నారు అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. వీటన్నింటి మీద దుబాయ్ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు ఫోన్ చేసి, సార్ ఈ సమస్యను ఈ సమస్య మీద మాట్లాడడానికి ఇరుపక్షాలను కూర్చోబెట్టి మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను పర్యటన అయిపోయిన వచ్చిన వెంటనే నేనే డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడతాను అనేటువంటి మాట అనడం జరిగింది. సరే, వాళ్ళ పార్టీ అంతర్గత విషయమైనా ఇక్కడ ఆరోపణలు అనేటివి చాలా తీవ్రమైనటువంటివి. ఈ ఆరోపణలు వాస్తవంగా కొలికపూడి చేసిన ఆరోపణలు కేశినేని చిన్ని ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం ఉన్నా సేఫ్ సైడ్ అయినా ప్రభుత్వం పోయిన తర్వాత చాలా ఇబ్బందులు పడతాడు. ఎందుకంటే అతను చేస్తున్న బిజినెస్లన్నీ ఇల్లీగల్ బిజినెస్లు, సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి బిజినెస్లు అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది. అదీగాక ఈ డబ్బులు ఇవ్వడం అనేది చట్ట ప్రకారం కరెక్ట్ కాదు, అది ఖచ్చితంగా ఇల్లీగలే. వీటి మీద విచారణ జరిపితే కేశినేని చిన్ని చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం కూడా ఉంది.
సరే, ఇవన్నీ చూసినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఇవన్నీ రాజకీయాల్లో సహజమే అనుకుంటారు. సహజమే, కానీ ఏ ప్రభుత్వం ఉన్నా, అధికారం ఉన్నా, అధికారంలో లేకపోయినా, ఏ పార్టీలోనైనా, ఏ ప్రభుత్వంలోనైనా రెండు నెలలకో మూడు నెలలకో ఒక సంఘటన జరుగుద్ది. కానీ వరుసగా తెలుగుదేశాన్ని భయపెట్టే విధంగా ఈ సంఘటన చూసినప్పుడు ఖచ్చితంగా ఎందుకు ఇలా జరుగుతుంది అంటే దానికి మన వైపు నుంచి మనం సమాధానం చెప్పలేకపోయినా ఖచ్చితంగా తెలుగుదేశం వైపు నుంచి సమాధానం చెప్పుకోవాలి, సరిదిద్దుకుండే సరిదిద్దుకోవాలి కూడా. ఎందుకంటే అదంతా కేవలం వాళ్ళ వ్యక్తిగతమే. వ్యక్తిగతం అయినప్పటికీ ఒక న్యూస్ బయటకు వచ్చింది కాబట్టి దాని మీద ఎవరైనా మాట్లాడచ్చు, అలా మాట్లాడడం తప్పు కూడా కాదు. సరే, ఇదంతా చూసినప్పుడు చాలామందికి వస్తున్న డౌట్ ఏంటంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ చేయలేకపోతున్నారు అంటే ఇక్కడ కొన్ని కారణాలు ఉండిండొచ్చు. కూటమి మధ్య, పార్టీల మధ్య ఉన్నటువంటి ఐక్యత దెబ్బతింటది, ఒకవేళ ఏదన్నా మాట్లాడాలన్నా ఒకరు నొచ్చుకుంటారేమో అనేటువంటి ఆలోచన చేయొచ్చు. లేదా సొంత పార్టీలో ఏంటన్నా సంఘటన జరిగినప్పుడు చర్య తీసుకోవడానికి ఇప్పుడే చర్య తీసుకుంటే ఎంతమంది బయటకు వెళ్ళిపోతారో, దానివల్ల ఏమన్నా రాజకీయంగా ఇబ్బంది కలుగుద్దేమో అనే అటువంటి ఆలోచన కూడా ఉండి ఉండొచ్చు. ఇవి రెండు కూడా నిజమే. ముఖ్యంగా తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరైతే ఈ ప్రభుత్వానికి ఒక సవాల్, సవాల్ కూడా కాదు, పెను సవాల్ లాంటి ఛాలెంజ్, మాటలు, ధిక్కారణ ఇవన్నీ అక్కడ ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏందో పెద్ద పెద్ద మాటలు చెప్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. మీరు ఏం చేయొద్దు. మీరు చేతనైతే జేసీ ప్రభాకర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిని ఎలా ప్రజాస్వామ్యయుతంగా ఉండాలనో, తన అధికార పరిధి ఏందో అంతవరకు మీరు అతన్ని గుర్తు చేసి కట్టడి చేయండి. ఆ తర్వాత మీరు ఏం చేసినా కూడా ఇబ్బంది లేదు. ఆ ఒక్క అంశాన్ని మీరు పక్కన పెట్టి ఎవరో ఏదో ఒక్కరవ ఏదో అంటారు చూడండి, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనో అలాంటి వాళ్ళని భయపెట్టాలనో కాదు. మీ చేతనైతే జేసీ ప్రభాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీద మొట్టమొదటి మీరు చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళందరూ భయపడతారు. ఈరోజు హై స్థాయిలో ఏఎస్పి, ఎస్పీలను ఎవరిని పడితే వాళ్ళను విచక్షణారహితంగా మాటలు మాట్లాడుతూ దూషిస్తూ ఉంటే అలాంటి వ్యక్తిని చూస్తూ ఒకరోజు కాదు పదహైదు నెలల పాటు వదిలేస్తే మిగతా వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఎందుకు మాట్లాడరు? ఇలా చూసి ఇంకా పది మంది కూడా మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు. చూద్దాం, చంద్రబాబు నాయుడు గారు అపర చాణక్యుడు. ఈ పార్టీలో ఈ అంతర్గత సమస్యలను, ముఖ్యంగా కూటమి మధ్య సయోధ్య చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ఒక మాట అనుకున్నారు, ఈ రాష్ట్రంలో ఇంకా పదహైదు సంవత్సరాల పాటు కూటమి అధికారంలో ఉండాలని వాళ్ళు కంకణబద్దులై ఉన్నారు. అలాంటిది పదహైదు నెలలలోనే ఇంత అలజడి లేగితే, ఇంత అలజడి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉన్నటువంటి చాణక్యంతో కంట్రోల్ చేయలేరా అంటే చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. చూద్దాం ఏ విధంగా కంట్రోల్ చేస్తాడు.